హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ అను. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి పాలకూర వెల్లుల్లి అండి. పాలకూర ఆరోగ్యానికి మంచిది. ఒక వెరైటీగా కొంచెం వెల్లుల్లి ఎక్కువ వేసి కొంచెం గ్రేవీ టైప్లో చేస్తున్నాను. ఇది రైస్లోనికి చపాతీలోనికి చాలా బాగుంటుంది. అందరికీ తెలిసిందేమో, కాకపోతే చాలా టేస్ట్గా ఉంటుంది. దానికి కావాల్సిన పదార్థాలు పాలకూర, టమాటో, ఆయిల్, ఆనియన్స్, ఎండుమిర్చి, పసుపు, కారం, ఉప్పు, పల్లీలు, పుట్నాలు, వెల్లుల్లి సన్నగా కట్ చేసుకొని, ధనియాల పౌడర్, జీలకర్ర. మనం ముందు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకొని, కడాయి వేడైనాక కొన్ని పల్లీలు వేసుకోవాలి. పల్లీలు ఇట్లా సిమ్గా పెట్టేసి పచ్చివాసన పోయేదాకా మంచిగా దూరగా వేపుకోవాలి. పల్లీలు బాగా వేగాలండి, లేకపోతే పచ్చి పచ్చి వాసన వస్తుంటుంది. చూడండి, పల్లీలు అయితే వేగిపోయినాయి, తీసుకుందాం పక్కకి. అదే ప్యాన్లో మనం కొంచెం అంత ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసుకుందాము. కొంచెం జీలకర్ర అయినాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి, కొంచెం వెల్లుల్లి ఎక్కువ పడుతుంది ఇందులో, ఎందుకంటే ఈ రెసిపీకి మెయిన్ కారణం వెల్లుల్లి. కొంచెం వెల్లుల్లి వేపుకున్నాక కొంచెం రెడ్గా కావాలి. చూడండి, మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న సన్నగా కట్ చేసుకున్నాం కదా పాలకూర, అది వేసేసి అంతా ఒకసారి మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసుకొని కొంచెం ఉడకడానికి పెట్టాలి. ఒక 5 మినిట్స్ అంతా సేపు పెట్టాలి మన పాలకూరలో పచ్చివాసన పోయే వరకు. మనం పల్లీలు వేయించుకున్నాం కదా, అవి పల్లీలు కొన్ని పుట్నాలు వేసి మనం ముందు పేస్ట్ రెడీ చేసుకుందాం. చూడండి, పౌడర్ అయింది. కొంచెం వాటర్ వేసుకొని పేస్ట్ చేసుకోవాలి, పౌడర్ కాదు. పేస్ట్ అయిపోయింది, దాన్ని మనం పక్కకు పెట్టేసుకుందాము. అంత లోపల ఈ పాలకూర ఉడికిపోయింది, మనం దీన్ని పక్కకు తీసేసుకుందాం. పాలకూర అంతా పక్కకు తీసుకొని మళ్ళీ అదే బగోనాలో ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఎక్కువ వేసుకోవాలి ఆయిల్. కొంచెం జీలకర్ర వేసుకోవాలి సేమ్. మళ్ళా జీలకర్ర అయింది, ఎండుమిరపకాయలు వేసుకుందాము. మళ్ళీ సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి అందులో కొంచెం వేసుకోవాలి, ఇందులో కొంచెం వేసుకోవాలి. వెల్లుల్లి ఎంత ఎక్కువ వేస్తే టేస్ట్ అంత బాగుంటుంది, ఎందుకంటే ఇది మెయిన్ రెసిపీ పాలకూర వెల్లుల్లి. ఇది కొంచెం వేపుకుందాము. చూడండి, వెల్లుల్లి అయితే కొంచెం రెడ్ కలర్లోకి వచ్చినాక మనం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ కూడా బ్రౌనిష్ కలర్ రావాలి. చూడండి, అట్లా కలర్ చేంజ్ కావాలి ఆనియన్స్. కొంచెం పసుపు వేసుకుందాం. ఆనియన్స్ అయినాక పసుపు వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న టమాటాలు వేసుకుందాం. టమాటాలు వేసుకొని ఒకసారి మళ్ళీ మనం మిక్స్ చేసుకోవాలి. టమాటా కొంచెం మగ్గాలి. చూడండి, టమాటా అయితే మగ్గింది. మనం తగినంత కారం వేసుకుందాం. ఎండుమిర్చి వేసుకున్నాం కదా, చూసేసుకోవాలండి కారము. కారం వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఇంకా మసాలాలకు మొత్తము ఆనియన్స్కి టమాటాకి పడుతుంది మొత్తం. ఒక 2 నిమిషాలు అయినాక కొంచెం ధనియాల పౌడర్ వేసుకుందాము, కలిపేసుకోవాలి. ఫైనల్గా ఉప్పు. ఒకసారి మంచిగా మళ్ళీ మిక్స్ చేసుకొని ఇంకా కొన్ని మనం పేస్ట్ చేసుకొని పెట్టుకున్న పల్లీలు పుట్నాలు ఉన్నది కదా, అది ఇందులో వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అది కొంచెం పచ్చివాసన పోయినాక మనం తగినన్ని వాటర్ వేసుకొని మంచిగా కలిపేసుకొని ఒక పొంగు వచ్చే వరకు కొంచెం నూనె పైకి తేలి ఒక పొంగు వచ్చే వరకు పెట్టుకొని మనం పాలకూర ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకున్నాం కదా, అది ఇందులో వేసుకోవాలి మన మసాలాలలో. చూడండి, దగ్గరనైతే పడింది. డక్కన పెట్టేసుకుందాము. చూడండి, రెడీ అయిపోయింది వేడి వేడి పాలకూర వెల్లుల్లి. కొంచెం వెరైటీగా ఉంటుంది, చపాతీలోనికి కూడా బాగుంటుంది, రైస్లో కూడా తినొచ్చు. కాకపోతే చపాతీలో చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పాలకూర ఆరోగ్యానికి కూడా మంచిది, వెల్లుల్లి కూడా కొంచెం ఎక్కువ వేసుకొని తింటే బాగుంటుంది. ఓకే, మరి నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్.